ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వదిన, నువ్వు అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా అమ్మని ఎప్పుడు పేరు పెట్టి పిలవవు కదా? అవును కదా, ఎప్పుడు పిలవను కదా. అయినా పునర్జన్మలో అత్తయ్య గారు చిన్న పాపగా ఉంటారు కదా, అప్పుడు గాయత్రి దేవి అని పిలవచ్చు కదా అని విశాల్ అందుకే కదా పిలుస్తున్నాను అని అంటే, బాబుగారు అలా పిలువమని చెప్తున్నారు కాబట్టి అయితే విశాల్ చెప్పలేదా అని హాసిని అంటోంది. అయితే బాబుగారే చెప్పారా, ఏం చెప్పారక్క అని నయని అంటుంది. వదిన, నేను నీకు బిజినెస్ అకౌంట్స్ బుక్ ఇచ్చి చెప్పాను కదా అని విశాల్ టాపిక్ డైవర్ట్ చేస్తూ ఉంటాడు. ఆ మేనేజ్మెంట్ బుక్ నేను ఎక్కడ చదివేది, నాకు అర్థం కాదు అని విశాల్ అంటే, అదేంటక్క అలా మాట్లాడుతున్నావు, నాకు కూడా ముందు పెద్దగా చదువు రాదు, బాబుగారే నేర్పిస్తేనే కదా నేను ఇంతటి దాన్ని అయ్యాను అని నయని అంటుంది. విశాల్ అంటే నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకొని అన్నీ నేర్పిస్తాడు, కానీ నాకు ఎవరు నేర్పిస్తారు, ఆ రోజు ఒక్కసారి గుర్తు చేసుకో. అబ్బో గుర్తు చేసుకుంటే నాకు సిగ్గేస్తుంది అని హాసిని అక్కడి నుండి పరుగులు పెడుతూ లోపలికి వెళ్తుంది. హమ్మయ్య అని విశాల్ అనుకుంటూ ఉంటాడు. నయని హాసిని వదిన నన్ను కూడా చాలా విసిగించేసింది, గాయత్రి ఇదిగో గాయత్రి పాపని కూడా తీసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత హర్ష అక్కడ దగ్గర గేటు దగ్గర నిల్చొని ఇవాళ ఎలాగైనా సరే నయనక్కని కరికేసి గంటలమ్మని చెయ్యి గంటలమ్మ సౌజీ ఇవాళ ఎలాగైనా సరే నయనక్కని కలిసేసి గంటలమ్మని కుట్రని మొత్తం చెప్పేయాలి అని ఇవాళ గంటలమ్మ చెయ్యబోయే కుట్ర గురించి చెప్పాలి అని అనుకుంటూ మెల్లగా నక్కి నక్కి లోపలికి వస్తూ ఉంటే అప్పుడే గంటలమ్మ కారు పక్కనే దాక్కొని హర్ష వచ్చేదా రాకను గమనిస్తూ వీరి చుట్టాల ఇండ్లు అయినట్టు వీరి సొంత ఇండ్లు అయినట్టు ఇంట్లోకి ఎలా వెళ్తున్నాడో చూడు అని గంటలమ్మ హర్ష ఆత్మను చూస్తూ అనుకుంటుంది. అప్పుడే నయని గాయత్రి పాపను తీసుకొని హాల్లోకి వస్తూ ఉంటే గాయత్రి ఇక్కడే కూర్చొని ఉండు, నేను నీ కోసం పాలు తీసుకొస్తాను అని చెప్పి నయని కిచెన్లోకి వెళ్తుంటుంది. ఇక హర్ష ఆత్మ కారు దగ్గరకే నిల్చొని లోపలికి తొంగి చూస్తూ ఉంటాడు. అప్పుడే గంటలమ్మ హర్ష వెనుక వైపు నుంచి వచ్చి ఏదో ఒక మంత్రపు దారాన్ని మెడలో వేసేస్తుంది. దొరికిపోయావురా గోల గోపన్న అని గంటలక్క అనడంతో, నువ్వు నా ఆధీనంలో ఉండడంతో నేను ఏం చెప్పినా నువ్వు నేను చేస్తావు కదా అని గంటలమ్మ అంటుంది. హా చేస్తాను అని హర్ష ఆత్మ అంటోంది. సరే అయితే నీతో నాకు పని ఉంది, లోపలికి పద చెప్తాను అని ఎప్పుడు పట్టుకుందాం అనుకున్నా నువ్వు తుర్రుమని పారిపోతావు, ఈరోజు చూడు నా ఆధీనంలోకి వచ్చేసావు అని గంటలమ్మ హర్ష ఆత్మను తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. గాయత్రి పాప ఒక్కతే హాల్లో కూర్చొని బొమ్మలతో ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడే గంటలమ్మ హర్ష ఇద్దరు చాటు నుంచి గాయత్రిని గమనిస్తూ ఉంటారు. గాయత్రిని మన దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్ళాలి అంటే గాయత్రి అక్కడి నుంచి అక్కడి నుంచి బయటకు తీసుకెళ్ళాలి అంటే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ ఆమె తీసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు గాయత్రిని పిలువు అని హర్ష ఆత్మకి చెప్పడంతో అలాగే అని గాయత్రి దగ్గర ఉన్న పాపని తీసుకొని గంటలమ్మ దగ్గరికి వచ్చి ఆ పాలను కింద పెట్టి గాయత్రి ఇక్కడికి రా అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే నయని పాలను రెడీ చేస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అని చెల్లి అప్పటి నుంచి నీ చేత్తో ఒక కాఫీ తాగాలని ఉంటుంది అని హాసిని అనడంతో, అక్క నువ్వు ఒక పని చేయి, ఈ పాలు గాయత్రి పాపకి ఇవ్వు, ఈ లోపే నేను కాఫీ పెట్టిస్తాను అని నయని చెప్తుంది. గ్లాస్లో పోసిన పాలని సీసాలో పోసి ఇవ్వు, లేకపోతే గాయత్రి కింద పోసుకుంటుంది అని హాసిని అనడంతో అలాగే నయని అని గ్లాస్లో పోసిన పాలని సీసాలో పోసి ఇస్తుంది. హర్ష బాల్ చూపిస్తూ పిలుస్తూ ఉండడంతో గాయత్రి బాల్ దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే గంటలమ్మ గాయత్రిని తీసుకెళ్తూ ఉంటే గాయత్రి గాయత్రి అని హాసిని హాల్లోకి వస్తూ ఉంటుంది. ఇది ఇప్పుడే రావాలా, అది చూసింది అంటే అరిచేస్తుంది అని గాయత్రి రా వెళ్దామని అప్పుడు గంటలమ్మ గాయత్రిని ఎత్తుకొని దుప్పటి కప్పేసుకొని చాటుగా వెళ్ళి దాక్కుంటుంది. ఇక హాసిని గాయత్రి గాయత్రి అని పిలుస్తూ ఉంటే, అక్క గాయత్రి దేవి ఇక్కడే ఉంది, గంటలమ్మ దుప్పట కప్పేసుకుందక్క కప్పేసుకుంది అని హర్ష ఆత్మ చెప్తూ ఉంటే, పిచ్చివాడా నువ్వు నయనికి మాత్రమే కనిపిస్తావు, నీ హాసినికి ఎలా కనిపిస్తావు, నువ్వు ఒక ఆత్మవీరా అని గంటలమ్మ తనలో తాను అనుకుంటూ ఉంటుంది. అప్పుడే విక్రాంత్ పురుగులు పెడుతూ వస్తూ సుమన వెనకాల, సుమన నేను చెప్పేది విను, నువ్వు ఏం మాట్లాడినా సరే అమ్మ అస్సలు వినిపించుకోదు, నువ్వు ఏం చెప్పినా అది జరగదు అని విక్రాంత్ అంటుంటే, లేదు మీరు చూస్తూ ఉండండి బుల్లిబావ గారు. సుమన ఏదో పేపర్ని చేతిలో పట్టుకొని హాల్లోకి వస్తుంటుంది. ఏంటక్క పాలు పట్టుకొని నిలబడి ఉన్నావు అంటుంది. మీ బావగారి కోసం ఎలాగైనా సరే ఆయన రొమాన్స్ ఎలాగైనా బయటకు వస్తుందని, రొమాన్స్ బయటకు వస్తుందని అని ఆయన అంటుంది. ఆయన ఏంటి గొడవ పడుతున్నారు అని ప్రయత్నిస్తూ ఉంటుంది. వీళ్ళ సంగతి తెలిసిందే కదా అని విశాల్ అక్కడికి వస్తాడు. బాబుగారు గంటలమ్మ గాయత్రిని ఎత్తుకొని దుప్పట కప్పేసుకుంది అని హర్ష చెప్తూ ఉండడంతో, వెర్రి నాకన్నా నువ్వేం చెప్పినా వాళ్ళకి వినపడదురా, నువ్వు రారా ఇక్కడికి, నువ్వు వాళ్ళకి కనపడవురా, నువ్వు కనిపిస్తే చాలా ప్రాబ్లం అవుతుందిరా అని చెప్పేసి ఆకర్ష ఆకర్ష ఏవో మంత్రాలు చదవడంతో అక్కడి నుంచి హర్ష ఆత్మ గంటలమ్మ దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే సుమన ఈరోజు ఎలాగైనా తేల్చుకుంటా అంటాను అని అత్తయ్య సంపాదించిన ఆస్తిని ఇదిగో ఈ పేపర్స్ని కూడా రెడీ చేసుకొని వచ్చాను. తన పేపర్స్ని తన చేతిలో ఉన్న పేపర్స్ని చూపిస్తూ తమ దగ్గర ఉన్న పేపర్లని వల్లభను చూపిస్తూ ఏంటి సంగతి వల్లభ అని అనడంతో, ఏంటి చెప్పడం అని తిలోత్తమ అడగడంతో, నువ్వు డబ్బులు ఎలా సంపాదించుకు వచ్చావో ఏమో తెలియదు కానీ నీ ఆస్తిలో సుమనకి వాటా కావాలంట అని విక్రాంత్ చెప్పడంతో తిలోత్తమ షాకింగ్లో ఉంటుంది. అక్క, వీళ్ళ మాటలు ఎప్పుడు ఉండేదే, సుమన ఆస్తి గొడవ ఎప్పుడూ ఉండేదే, కానీ కాఫీ చల్లారిపోయింది తాగక్క అని నయన చేతిలో ఉన్న కాఫీని హాసినికి ఇస్తుంది. అదేంటక్క గాయత్రి పాపకి పాలు తాగించలేదు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. గాయత్రి కనిపించట్లేదు చెల్లి అని ఇందాక గాయత్రిని ఇక్కడే కూర్చోబెట్టి నేను కిచెన్లోకి వెళ్ళాను అని నయని అంటుంది. గదిలో కూడా లేదు అని విశాల్ అంటాడు. అయ్యో ఏమైపోయినట్లు అని విక్రాంత్ అంటాడు. అక్క, గాయత్రి ఎక్కడికి పోతుంది, ఎక్కడికి పోదు, కానీ ముందు నా బాధ తీర్చండి అని సుమన అంటుంది. అదేంటి చెల్లి, గాయత్రి పాప పాలు తాగలేదు అని చెప్పి నయని అంటే, నీ కూతురు టైంకి అన్నీ తాగాలి, బోరు కొడితే లగ్జరీ కారులో షికారుకెళ్ళాలి, కానీ నా కూతురు ఉలుచి మాత్రం ఏమీ లేని దానిలా పడి ఉండాలనా అని సుమన అంటే, ఎందుకు చిన్ని అలా మాట్లాడుతున్నావు, అత్తయ్య ఆస్తిలో వాటా నీకు ఇస్తుంది కదా, ఇప్పుడే అన్నావు కదా హాసిని అంటుంది. మా మమ్మీ ఎందుకు ఇస్తుందని వల్లభ అంటే, ఎందుకు ఇవ్వదు అని సుమన అంటే, ఎదురు ప్రశ్న వేస్తే ఎవరికీ అసలు అర్థం కాదని విశాల్ అంటాడు. నేను చెప్తాను బ్రో, అమ్మ సర్పదేవుడికి వెళ్ళేటప్పుడు ఉలుచిని గాయత్రి పాపను తీసుకువెళ్ళింది కదా, కానీ సర్పదేవి నుంచి వచ్చిన తర్వాత ఉలుచి పాప కళ్ళు కాలిపోయి నల్లగా అయిపోయి వచ్చింది. దానికి పరిహారంగా అమ్మ తన ఆస్తిలో సుమనకి వాటా ఇస్తాను అని అంటే, ఎంత కావాలి సుమన అని వల్లభ అంటే, పావులా వంతు అని సుమన అంటుంది. అంటే మమ్మీ 70 కోట్లు మమ్మీ అని వల్లభ అంటాడు. చూడు సుమన, ఉలుచి పాప కాళ్ళు కేవలం కమిలిపోయినట్టే అయ్యాయి, అంటే చచ్చిపడిపోలేదు, ఇంత మాత్రానికే నువ్వు అన్నేసి కోట్లు అడగడం మంచిది కాదు అని తిలోత్తమ అంటే, మీ వల్లే కదా జయ నష్టం జరిగిందని హాసిని అంటే, ఇందులో నీకు జోక్యం చేసుకోకూడదు, అనవసరం అని తిలోత్తమ అరుస్తూ ఉంటుంది. అప్పుడే గాయత్రి పాప గంటలమ్మ మెల్లో ఉన్న గంటని కొట్టుతూ ఉండడంతో బాపుగారు గంట సౌండ్ వినిపిస్తుందా అని నయన అనడంతో అవును అని విశాల్ అంటాడు. ఇది గంటలమ్మ గంటల సౌండ్లా ఉంది అని గంటలమ్మ వచ్చినట్లు ఉంది అని తిలోత్తమ మనసులో అనుకుంటూ ఉంది. అందరు ఇక్కడే ఉంటే గంట ఎవరు కొడుతున్నారు అని నయని అంటుంది. దులంధర పూజ చేస్తుందేమోలే తిలోత్తమ టాపిక్ని డైవర్ట్ చేస్తూ పోతూ ఉంటే, లేదు మమ్మీ, అత్తయ్య మామయ్య బయటికి వెళ్ళారు అని వల్లభ అంటాడు. అయితే గాలికి కొట్టుకున్నట్టు ఉందిలే అని తిలోత్తమ అంటోంది. ఈ పిల్ల పెద్ద వగల్లాడిలా ఉందే, ఏ గాయత్రి గంట కొట్టకు అని గంటలమ్మ గాయత్రిని చెప్తున్నా కూడా కొడుతూనే ఉంటుంది. నాకు అర్థం అయ్యింది, గంట కొడుతున్నది ఎవరో కాదు గాయత్రే పాప అని హాసిని అంటుంది. పిల్ల ఇక్కడ లేదన్నారు ఎలా కొడుతుంది అని సుమన అంటే, గంట ఎత్తుకుపోయి దాక్కొని మరీ కొడుతుంది అన్నట్టు అని హాసిని అంటుంది. దొంగతనం చేసిందా అని వల్లభ అంటాడు. హలో ఐటెం రాజా అని హాసిని అంటే, స్పెషల్గా హాసిని అంటుంది. దొంగ పోలీస్ ఆట ఆడుతున్నట్టు ఇదిగో నేను గంట కొడుతున్నాను, నేను ఎక్కడున్నానో నన్ను పట్టుకోండి అని ఆడుతున్నట్టు హాసిని అంటుంది. అయితే ఇప్పుడు గాయత్రిని పట్టుకోవాలా, అయితే గాయత్రి ఎక్కడుంది అని నయని అనుకుంటూనే వెతుకుతూ ఉంటుంది. గాయత్రి సంగతి తర్వాత, ముందు నా ఆస్తి సంగతి తేల్చండి అని సుమన అంటుంది. ముందు పాప సంగతి చూడండి అని హాసిని అంటుంది. అప్పుడే గాయత్రి పాప హర్ష మెడలో ఉన్న ఆ దారాన్ని లాగి పడేస్తుంది. ఆ తర్వాత గాయత్రి పాప చెయ్యి గంటలమ్మకి చాలా బలంగా తగలడంతో అమ్మ అని గంటలమ్మ కేకలు పెడుతూ గాయత్రిని తీసుకెళ్ళి కర్టెన్ల వెనకాల దాక్కుని ఉన్న ఆమె పక్కకు వచ్చేస్తూ ఉంటుంది. గాయత్రి గాయత్రి అంటూ నయని వాళ్ళందరూ గంటలమ్మ దగ్గరికి వస్తారు. నయని వెంటనే గాయత్రిని ఎత్తుకొని ఉంటుంది. అక్క అక్క, ఈ గంటలమ్మ గాయత్రిని ఎత్తుకెళ్ళిపోవాలని అనుకుందేమో, ఎందుకు ఏమిటి అనేది నేను తర్వాత వస్తే చెప్తాను అని చెప్పి హర్ష ఆత్మ అక్కడి నుంచి పరుగులు పెట్టి వెళ్ళిపోతుంది. ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని హాసిని అడిగితే పిల్ల ఉనికేసింది అని గంటలమ్మ అంటుంది. గాయత్రి ఎందుకు కొరికింది అంటే గాయత్రికి పాలు పట్టిద్దాం అనుకున్నాను, కానీ గంటలమ్మ పాలు నీ దగ్గర లేకపోవడంతో హాసిని దగ్గర ఉన్నాయి అని సుమన అనడంతో నా పాలు పట్టిద్దాం అనుకున్నా అని గంటలక్క అంటోంది. ఏంటి నీ పాలా, నీకు పాలు కూడా వస్తాయా అని వల్లభ అంటే నీకు ఇప్పుడు అవన్నీ అవసరమా అని దొంగ అని గంటలమ్మ అంటుంది. గాయత్రిని నీ పాలును ఎత్తు పట్టించడానికి వచ్చాను అని విక్రాంత్ అనడంతో నయని వరుసగా ప్రశ్న వేస్తూ ఉంటుంది. ఆవు పాలు గొర్రె పట్టి తాగాలనుకుందేమో గాయత్రి అని హాసిని జోక్యం చేసుకుంది. నేను బర్రెను కాదే గొర్రె అని గంటలక్క హాసిని.